నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఖైరతాబాద్ శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఖైరతాబాద్ పరిసరాలు కోలాహలంగా మారాయి. స్వామికి ఇరువైపులా కుడిపక్క శ్రీ జగన్నాథస్వామి, లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, ఎడమ పక్క లలితా త్రిపుర సుందరి, శ్రీ గజ్జలమ్మదేవి కొలువుదీరారు. ఆదివారం కావడంతో భారీ గణనాథుడిని దర్శించుకునేందుకు భక్తులు విశేష సంఖ్యలో తరలివస్తున్నారు. దాదాపు 600 మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి శంభో పుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
దేశంలోనే ప్రసిద్ధమైన ముంబై లాల్ బాగ్చా రాజా గణపతి దర్శనానికి ఐదో రోజున భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో వేల సంఖ్యలో వచ్చిన భక్తులు గంటల తరబడి క్యూలో నిలబడి గణనాథుణ్ణి దర్శించుకుంటున్నారు. ఒక చేతిలో చక్రము, మరో చేతిలో శంఖము పట్టుకుని సింహాసనంపై ఆసీనుడై భక్తులకు స్వామివారు దర్శనమిస్తున్నారు. హైదరాబాద్ నల్లకుంటలోని శ్రీ శంకరమఠంలో దూర్వాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. దూర్వాష్టమి పర్వదినం సందర్భంగా వేద మంత్రాల నడుమ శక్తి గణపతికి గరికతో అర్చించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవి.
హైదరాబాద్ బంజారాహిల్స్లోని శ్రీ విజయ గణపతి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని చందనంతో అలంకరించారు. చందన రూపంలో దర్శనమిచ్చిన స్వామివారిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు.
महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि। वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
ఊరూరా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వివిధ రూపాల్లో కొలువుదీరిన గణనాథుని విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. గుంటూరు జిల్లా మంగళగిరిలో కొలువైన లంబోదరుణ్ణి 2.35 కోట్ల రూపాయల విలువైన కరెన్సీ నోట్లతో సుందరంగా అలంకరించారు. 20 ఏళ్ల కిందట లక్షతో ప్రారంభమైన ఈ అలంకరణ ప్రస్తుతం 2.35 కోట్లకు చేరిందని నిర్వాహకులు తెలిపారు. కరెన్సీ నోట్లతో ముస్తాబైన విఘ్నేశ్వరుణ్ణి చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కాకినాడలో గాజులతో 18 అడుగుల వినాయకుడు కొలువుదీరాడు. 1,50,000 గాజులతో లంబోదరుని విగ్రహం రూపొందించారు. ఈ వినాయకుణ్ణి దర్శించుకోవడానికి భారీగా తరలివస్తున్నారు భక్తులు. నవరాత్రుల తర్వాత మహిళా భక్తులకు గాజులు పంపిణీ చేస్తారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
విశాఖ గాజువాక లంకా మైదానంలో ఏర్పాటు చేసిన 1,00,000 చీరల భారీ లంబోదరుడు అలరిస్తున్నాడు. చీరలతో 111 అడుగుల ఎత్తుతో వినాయక విగ్రహం ఆకట్టుకుంటోంది. 21 రోజుల పాటు విశేష పూజలు అందుకున్నాక నిమజ్జనం రోజు చీరలను భక్తులకు అందజేస్తారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని నాగిరెడ్డి మండపంలో గణపతి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతికి పూజలు నిర్వహిస్తున్నారు. ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, పరివార దేవతార్చనలు నిర్వహించారు. అనంతరం నాగిరెడ్డి మండపంలో కొలువు తీర్చిన గణనాథుడికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు, గణేశ పురాణ ప్రవచనము నిర్వహించారు. భక్తులు కోడెమొక్కులు చెల్లించుకున్నారు.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ కార్యనిర్వహణ అధికారిగా special grade deputy collector L Ramadevi బాధ్యతలు స్వీకరించారు. ఇన్ఛార్జ్ ఈవోగా విధులు నిర్వహించిన రాధాబాయి ఆమెకు కార్యాలయంలో బాధ్యతలు అప్పగించారు. రమాదేవి శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అధికారులు, వేద పండితులు, అర్చకులు ఎల్ రమాదేవికి స్వాగతం పలికారు. అనంతరం కళ్యాణ మండపంలో అర్చకులు వేదాశీర్వచనం ఇచ్చారు. స్వామివారి చిత్రపటము, ప్రసాదము అందజేశారు. కరీంనగర్ నగరంలో గణేశ నవరాత్రి ఉత్సవాల సందడి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో భక్తులు పలుచోట్ల విభిన్న రూపాల్లో కొలువుదీరిన బొజ్జగణపయ్య ప్రతిమలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కిసాన్ నగర్లో విఘ్నరాజా టీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం అందరినీ ఆకట్టుకుంటోంది. భక్తులను వినాయకుడితో పాటు మండపం కూడా ఆకట్టుకుంటోంది. కిసాన్ నగర్లో దాదాపు 15 ఏళ్లుగా తాము భారీ వినాయకుడిని ప్రతి సంవత్సరము ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
బాపట్ల జిల్లా చీరాలలో ఆపరేషన్ సింధూర్ థీమ్ పేరుతో ఏర్పాటు చేసిన గణనాథుడు ఆకట్టుకుంటున్నాడు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో పోతురాజు శిల వద్ద గౌడ యూత్ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ సెట్టింగ్ గణనాథుణ్ణి మండపాన్ని సిద్ధం చేశారు. ఈ మండపంలో రఫేల్ యుద్ధ విమానాలు, బ్రహ్మోస్ పని వ్యవస్థ, పలు క్షిపణులతో పాటు గణేశునికి రథసారథిగా ఉన్న మూషికాలు, యుద్ధ తుపాకీలు పట్టుకుని జవాన్లుగా ఈ ఘట్టంలో కీలక పాత్ర పోషించాయి. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులను మట్టుబెట్టి భరతమాత నుదిటిన తిలకం దిద్దిన వీర జవాన్ల పోరాటానికి చిహ్నంగా ఆపరేషన్ సింధూర్ థీమ్ గణనాథుణ్ణి ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
అన్నమయ్య జిల్లా పుల్లంపేటలో వినాయక నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వివిధ రూపాలలో రూపొందిన గణేష్ ప్రతిమలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. చలువ పందిళ్లు, రంగురంగుల పూలు, బాజా భజంత్రీలు, యువకుల కోలాహలం నడుమ గణపతి బప్పా మోరియా అంటూ నినాదాలు చేశారు. పలు మండపాల్లో కొలువుదీరిన గణపయ్యలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మరోవైపు అనంతంపల్లిలో ఎన్ఆర్ఐ తుమ్మల వెంకటరత్నం నాయుడు కుమారులు తేజేశ్వర్, భరత్ సాయిలు 43,000కు వేలంపాడి లడ్డూను దక్కించుకున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ప్రసాద విక్రయశాల, కొండకింద సత్యనారాయణ స్వామి వ్రత మండపం, లక్ష్మీ పుష్కరిణి భక్తులతో సందడి నెలకొంది. స్వామివారి ధర్మ దర్శనానికి గంట సమయం, ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయము పడుతోంది.
శ్రీశైల మల్లన్న క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో తెలుగు రాష్ట్రాల నుంచే కాక ఉత్తర దక్షిణాది రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో దర్శనానికి 2 గంటలకు పైగా సమయం పట్టినట్టు ఆలయ అధికారులు తెలిపారు. భక్తుల శివనామస్మరణతో క్షేత్ర పరిసరాలు మార్మోగాయి. నెల్లూరులో నిర్వహించిన శ్రీ సాయి సచ్చరిత్ర శోభాయాత్ర నేత్రపర్వమైంది. వేకువజామున శ్రీ సాయిబాబాకు విశేష పూజలు చేశారు. వేదఘోష నడుమ సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం వద్ద ప్రారంభమైన శోభాయాత్ర కనుల పండుగ కొనసాగింది. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని శిరస్సుపై ఉంచుకుని భక్తులు ముందుకు సాగారు. శ్రీ సాయి మాలధారణ మండల దీక్ష సందర్భంగా మంగళవాయిద్యాలు, మేళతాళాలు, సాయి నామస్మరణ నడుమ ఈ యాత్ర కొనసాగింది.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో గంగమ్మ తల్లి జాతర ఘనంగా జరిగింది. కోరిన కోరికలు తీర్చే తల్లిగా భక్తులు పూజలు అందుకుంటున్న అమ్మవారికి భక్తులు పొంగళ్లు సమర్పించారు. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుండి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. కర్ణాటకలోని మంగళూరుకి చెందిన భరతనాట్య కళాకారిణి విదూషి దీక్ష 170 గంటలకు పైగా నిరంతరాయంగా భరతనాట్యం చేసి గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఆగస్టు 21 మధ్యాహ్నం 3:30 నాట్యం ప్రారంభించిన దీక్ష ఇప్పటికే 170 గంటలు పూర్తి చేయగా మొత్తం 216 గంటల పాటు నాట్యం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు అధికారులు పేర్కొన్నారు. శనివారం సాయంత్రంతో ఆ రికార్డును పూర్తి చేసింది. ఇటీవల కర్ణాటకకు చెందిన రెమోనా 170 గంటల పాటు భరతనాట్యం చేసి గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం విదుషి దీక్ష రెమోనా రికార్డును అధిగమించింది. రత్న సంజీవ కళామండలి ఆధ్వర్యంలో విదుషి దీక్ష భరతనాట్య ప్రదర్శన ఇస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. Golden book of world records Asia head doctor Manish Vishnoi మాట్లాడుతూ విదుషి దీక్ష అసాధారణ ప్రతిభను, పట్టుదలను అభినందించారు. చిన్న గ్రామము, సాధారణ కుటుంబం నుంచి వచ్చినప్పటికీ పట్టుదలతో ప్రపంచ రికార్డ్ సాధించడం గొప్ప విషయమన్నారు. 216 గంటల పాటు నాట్యం చేయాలనే లక్ష్యంతో ఆమె ఇంకా నృత్యాన్ని కొనసాగిస్తోందన్నారు.
ಮನೆಯ ಕಟ್ಟುವರುಂಟು, ಮಡದಿ ಮಕ್ಕಳು ಉಂಟು, ಧನವ ಗಳಿಸುವುದುಂಟು, ಗಳಿಸದಿದ್ದವರುಂಟು. ಮನೆಯ ಕಟ್ಟುವುದುಂಟು, ಮಡದಿ ಮಕ್ಕಳು ಉಂಟು, ಧನವ ಗಳಿಸುವುದುಂಟು, ಗಳಿಸದಿದ್ದವರುಂಟು. ಧನವ ಕಟ್ಟುವರುಂಟು, ದಾನ ಮಾಡುವರುಂಟು, ಧನವ ಕಟ್ಟುವರುಂಟು, ದಾನ ಮಾಡುವರುಂಟು, ಋಣವ ಕೊಟ್ಟವರುಂಟು, ಋಣ ಮಾಡಿದವರುಂಟು, ಋಣವ ಕೊಟ್ಟ.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.